Welcome to Praja Prakasam News. Bharat రాజ్యాంగ నిర్మాత డా.బీఆర్ అంబేద్కర్ 68వ వర్ధంతి సందర్భంగా సంతనూతలపాడు గ్రామంలో శుక్రవారం అంబేద్కర్ విగ్రహానికి పూలమాల వేసి నివాళులర్పించిన సంతనూతలపాడు నియోజకవర్గ శాసనసభ్యులు బిఎన్.విజయ్ కుమార్. ఈ సందర్భంగా ఆయన మాట్లాడారు. అంబేద్కర్ విగ్రహాలకు, చిత్రపటాలకు నివాళులు అర్పించడంతోనే సరిపోదు, ఆయన సిద్ధాంతాలను ప్రజల్లోకి తీసుకెళ్లాలని ఆయన అన్నారు.
ఈ కార్యక్రమంలో బాపట్ల పార్లమెంట్ ఎస్సీ సెల్ ప్రధాన కార్యదర్శి రంపతోటి అంకారావు, మండల ఎస్సీ సెల్ అధ్యక్షులు కంకణాల గోపి, మార్పూడి జనార్దన్, మాజీ జెడ్పీటీసీ తన్నీరు శ్రీనివాసరావు, రావులపల్లి సురేష్, బొడ్డు శంకర్, ముప్పరాజు శ్రీనివాసరావు, కలిచెట్టి శ్రీనివాసరావు, సాధు కొండలరావు, ఏడ్లూరి నాగరాజు, అట్లూరి అశోక్, బత్తుల శ్రీను, అంజయ్య మరియు మండల ఎస్సీ సెల్ నాయకులు, గ్రామ నాయకులు తదితరులు పాల్గొన్నారు. ఒంగోలులో మిరియాలపాలెం సెంటర్ వద్ద మరియు ప్రకాశం భవనం వద్ద జిల్లా కలెక్టర్ తమీం అన్సారియాతో కలిసి అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులు అర్పించిన సంతనూతలపాడు నియోజకవర్గ శాసనసభ్యులు బిఎన్.విజయ్ కుమార్. ఈ కార్యక్రమంలో maritime board chairman Damacharla Satya, mayor Gangada Sujatha తదితరులు పాల్గొన్నారు.